హలో అండి, welcome back to my channel It's Me Teju's World. ఇది నా మోస్ట్ ఫేవరెట్ వీడియోనండి. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. తమ్ముడు ఇంటి నుంచి వస్తూ నా కోసం కొన్ని పిండి వంటలు, పచ్చళ్ళు అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మ్యాంగో పికిల్. ఇది నా కోసం కాదండి, వాళ్ళ అల్లుడి కోసం స్పెషల్గా పెట్టి పంపించారు. కొత్త బియ్యం, ఈ బియ్యంతో ఏకాదశి రోజు పరమాన్నం వండుకోమని చెప్పి పంపించారు. నెక్స్ట్ ఈ చింతకాయ పచ్చడి అనమాట. చాలా బందోబస్తుగా ప్యాక్ చేసింది, ప్రతి ఒక్కటి కొంచెం కూడా లీక్ అవ్వలేదు. ఇవన్నీ చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు మా తమ్ముడు. వాడు తీసుకెళ్లే లగేజ్ కంటే నాకు తీసుకొచ్చే లగేజే ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మా చెట్టుకు కాసిన చిక్కుడుకాయలు, మా వారికి ఫేవరెట్ వెజిటేబుల్ ఇది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో తయారు చేసిన హెయిర్ ఆయిల్ అనమాట. దీని రిలేటెడ్ వీడియో ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. వీడియోలో చూపించలేదు, నా ఫేవరెట్ గులాబీలు కూడా చేసి పంపించింది. ఫైనల్ గా ఈ క్యాన్ లో అయితే కారపూస పంపించింది. వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఈ క్యానే. దీన్ని నార్మల్ గా కూడా పట్టుకుని రావచ్చండి, కానీ మా అమ్మ అతి జాగ్రత్త చూడండి. ఈ మంచిగా ఉన్న క్యాన్కి మళ్ళీ స్పెషల్గా ఒక బ్యాగ్ అరేంజ్ చేసి టైట్గా ఉన్న మూతకి తాడుతో అటు నుంచి ఇటు ఇంకా టైట్గా ముడ్లేసి పంపించింది. నార్మల్గా ఇలాంటి ఆలోచనలు అందరికీ రావు, జస్ట్ మన ఇండియన్ మామ్స్కి మాత్రమే సాధ్యము. ఇలాంటి పనుల్లోనే అమ్మల ప్రేమ, అమాయకత్వం కనిపిస్తుంటుంది. మనం కూడా అమ్మలమయ్యాక ఇలాగే ఉంటామేమో కదా. ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.